ఆ ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అతడు గవర్నమెంట్ డాక్టరు. ఆర్థిక కష్టాలు లెవ్వు. పెళ్లయి ఏడు నెలలు అవుతోంది. హాయిగా సాగిపోతున్న సంసారంలో ఒక్కసారి అలజడి. అంతే ప్రాణంగా ప్రేమించిన ప్రియురాలు భార్యగా మారిందనుకున్న తరుణంలో అతడికి జీవితాంతం వేదన మిగిల్చేలా చేసింది. భార్యాభర్తల మధ్య చిన్న అపార్థం పెద్ద విపత్తునే తెచ్చిపెట్టింది. భర్త అసలు ఊహించలేదు భార్య ఇలా చేస్తుందని. కానీ ఇప్పుడు గుండెలు పగిలేలా విలపిస్తున్నాడు. కేవలం చిన్న మాట పట్టింపు జీవితాంతం కలిసి ఉండాలని ప్రమాణం చేసుకున్న ఇద్దరు ప్రేమికుల్ని విడదీసింది. భర్తకు కోలుకోలేని విషాదాన్ని మిగిల్చింది. ఇంతకు ఏం జరిగిందంటే? ట్రైనింగ్ కోసం వెళ్లాల్సిన డాక్టర్ భార్యను ఒంటరిగా ఉంచడం ఇష్టం లేక తన తల్లి దగ్గరకు వెళ్లమని చెప్పడమే పాపమైంది. అత్త ఇంటికి వెళ్లడం ఇష్టం లేని భార్య ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటన తమిళనాడులోని తెన్కాశీ జిల్లాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే సేలం జిల్లాకు చెందిన ఇనియవన్, అదే జిల్లాలోని సెంగోతు వెల్ కుమార్తె సౌమ్య ఏడు నెలల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కళింగపట్టిలో ప్రభుత్వ వైద్యునిగా పనిచేస్తున్నాడు ఇనియవన్. అయితే గత కొన్ని నెలలుగా ఉద్యోగానికి దగ్గరగా ఉంటుందని తెన్కాశీలోని తిరువెంకటం అగ్రహారం వీధిలో ఓ ఇంటిని అద్దెకు తీసుకుని జీవిస్తున్నాడు. ఈ నేపథ్యంలో అతడు ట్రైనింగ్ కోర్సు నిమిత్తం బయటకు వెళ్లాల్సి వచ్చింది. దీంతో భార్యను ఒంటరిగా ఇంట్లో వదిలేసి వెళ్లడం సరికాదు అని భావించిన ఇనియవన్ తన తల్లి దగ్గరకు వెళ్ళు అని సూచించాడు. అయితే తను అత్తారింటికి వెళ్లనని తన పుట్టింటి దగ్గర దింపాలని కోరింది. ఇదే విషయంపై ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయి. ఇదే విషయంపై ఆదివారం రాత్రి కూడా ఇద్దరి మధ్య గొడవ జరిగింది. వద్దని భర్త చెప్పడంతో తన గదిలోకి వెళ్లి గడియ పెట్టుకుంది. అతడు ఎన్నిసార్లు తలుపు కొట్టినా తీయలేదు. అతడు మరో గదిలోకి వెళ్ళాడు. ఇక అతడు తన పని మీద వెళ్ళిపోయాడు. ఎంతకు తలుపులు తీయకపోవడంతో ఇంటి యజమానికి చెప్పి ఆమె డోర్ను బాదారు. అయినప్పటికీ తీయకపోవడంతో భర్తకు ఫోన్ చేసి చెప్పగా ఇంటికి వచ్చి తలుపులు పగలకొట్టి చూశాడు. భార్య సౌమ్య ఫ్యాన్కు వేలాడుతూ ఉండడం చూసి షాకయ్యాడు. పోలీసులకు సమాచారం అందింది. భార్య మరణాన్ని తట్టుకోలేకపోయిన భర్త కూడా ఆత్మహత్యకు యత్నించాడు. పోలీసులు అతడిని ఆసుపత్రికి తరలించారు.